Hey guys, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇప్పుడు వీడియోలోకి వచ్చేసి అయితే ఏంటంటే మీతోనైతే నా వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. కొద్ది కొద్దిగా తీస్తున్నాను, ఎందుకంటే చాలా బోరింగ్గా ఉంటుంది కదా. ఎందుకంటే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు. దానికైతే అందరికీ thank you thank you very much అండి. నేనైతే ఒకటి మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే చాలామంది పర్సనల్గా అయితే నీకు money వస్తుందా అని అడుగుతున్నారు. వీడియోస్ ఎన్ని చేస్తున్నానని money వస్తున్నాయని అడుగుతున్నారు. కాకపోతే money అయితే వస్తున్నాయా లేదా అనేది ఇంకో వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, ఓకేనా అండి. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. ఇక్కడైతే బాబు అయితే నాకు కొద్దిగా లేట్ అవుతుంది అనేసి కొద్దిగా సెవెన్ అయిందండి మార్నింగ్ లేసేసరికి. నేను వేరే పనులు చేసుకుంటుంటే బాబు అయితే దొండకాయలు కట్ చేస్తున్నాడు. ఇద్దరు కట్ చేశారు, చూశారు కదా. ఒకరికైతే పెనం ఇచ్చాను, పెనం మీద కట్ చేస్తారని, ఒకరికైతే కూరగాయలు కట్ చేసి దాని మీద అయితే ఇచ్చాను. ఇక్కడైతే వాకిల్లో తుడుచుకొని ముగ్గు పెట్టుకుంటాను, ఎందుకంటే కడిగే ఆప్షన్ లేదు, ఎందుకంటే వాటర్ పోవు మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాయి. అందుకే ఎవరింటి ముందు వాళ్ళు తుడుచుకొని ముగ్గులు పెట్టేసుకుంటాము. ఇక్కడైతే దొండకాయ దొండకాయలన్నీ కట్ చేసి ఇచ్చేసాడు బాబు అయితే. కట్ చేసిస్తే నేనైతే ఇటు రైస్ పెట్టేసుకున్నాను, అన్నం అయిపోయింది. ఇక్కడ కూర కూడా చేసేసుకున్నాను. కొద్దిగా లేట్ అయిపోయినప్పుడైతే పిల్లలైతే నాతోటి కొద్దిగా ఎర్లీగా లేచి వాళ్ళు కూడా పనులు అయితే అందుకుంటారు. ఇక్కడ చూసారా మా బాబు ఎంత చలి ఉందంటే ఫుల్గా చలి ఉంది. కానీ అయినా కానీ మార్నింగ్ లేచి వాడికి అట్లా బయట కూర్చుంటే కానీ అదొక తృప్తి అయితే ఉండదు. మేము ఎంత చలి పెడుతుందని ఇంట్లోకి రమ్మన్నా కానీ అస్సలు రాడండి, అట్లనే బయటనే ఉండిపోతూ ఉంటాడు. ఎందుకో మీతోనైతే షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాను, ఓకేనా అండి. మన వ్లాగ్స్ అయితే చూస్తూ ఉన్నారు కానీ అస్సలు అంటే అస్సలు లైక్లు అయితే కొట్టట్లేదండి. మీరు కొట్టే లైక్ వల్ల కొద్ది ఇంకా కొంతమందికి చేరుతుందని అందరినీ లైక్లు కొట్టమని అడుగుతూ ఉంటాను, ఓకేనా. ప్లీజ్ అందరు ఇప్పటి వరకు అయితే నేను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ అయితే thank you thank you very much. ఎప్పటికీ నేనైతే రుణపడి ఉంటాను. అబ్బాయి అయితే ఊరికంటే ముందు వస్తాడు, ఒక్కడే కూర్చొని చూస్తూ ఉన్నాడు. యశు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. చిన్న బాబు, మా పెద్ద బాబు చూపిస్తాను. హర్షిత్, హర్షిత్ ఒకసారి చూడవా, ఒకసారి చూడు, ఒకసారి చూడు. ఇక్కడైతే పిట్టలకి మా పిల్లలు బియ్యం పోసి వెళ్ళారు, పిట్టలు వస్తూ ఉన్నాయి.
బాగా జలుబు అనేది చేసింది ఫ్రెండ్స్. పడుకుండిపోయాను అలాగే, అసలు చేత కావట్లేదు నాకైతే బాగా. అసలు తలనొప్పి, ఫీవరు ఫీవర్ కూడా ఉంది లైట్గా, హెడ్ఏక్ బాగా వస్తుంది, జలుబు అనేది అసలు బాగా విపరీతంగా ఉంది. పిల్లలు అయితే వచ్చారు పాపం, అయితే లేపకుండానే పనులన్నీ చేసుకుంటున్నారు. చూపిస్తా చూడండి ఏం చేస్తున్నారంటే అనేది. డాడీ ఏం చేస్తున్నారు డాడీ?
టీ పెడుతున్నావా? ఎందుకే తలనొస్తుందని టీ పెట్టినావా? ఇగో టీ పెట్టిండు వాళ్ళ కోసం. పెద్ద పెద్ద గ్లాసులు తెచ్చుకున్నాడు ఇద్దరైతే. పోయినా ఇంకా నాకు ఒక గ్లాస్ అయితే తీసుకున్నారు. టీ అయితే పెట్టిండు. టీ పెట్టడం అనేది వచ్చు వాడికి, పెద్దోడికి. అయితే పోయడం కొద్దిగా రాదు, భయం అది మీద పోసుకుంటాడేమో అనేసి భయం వేసి కొద్దిగా అది పోద్దురా మమ్మీ అని లేపిండు. ఇంతవరకు కూడా లేపలేదు పాపం. వచ్చి ఫోర్ ఫోర్ థర్టీకి వస్తారు, అప్పటి నుండి కూడా లేపలేదు. ఇప్పుడైతే సిక్స్ అయిపోతుందండి. పాప ఇబ్బంది పడకుండా, వాళ్ళు ఇబ్బంది పడకుండా, నన్ను ఇబ్బంది పెట్టకుండా అయితే పని చేసుకుంటారు. ఇప్పుడైతే టీ పోసుకొని తాగాలి ఫ్రెండ్స్.
నా సక్సెస్లో అయితే మీరంతా కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఎందుకంటే మీరు లేనిదైతే నాకైతే సక్సెస్ అనేది రాదు. అది ఎప్పటికీ నేనైతే మర్చిపోను ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ నా సక్సెస్ వెనుకైతే ఉంటారు. ఇప్పటికైతే బాగానే ఉంది. ఇకపైన కూడా ఇంకా కొద్దిగా ఎంకరేజ్ చేయాలని, కొంతమంది చూసేసి లైక్స్ కొట్టట్లేదు, కొట్టిన వాళ్ళు తీసేస్తున్నారు. అది ఎందుకో ఏమో తెలియదు. కానీ యూట్యూబ్ అనగానే యూట్యూబ్ చేసేస్తున్నారంటే చాలా చులకనగా చూసేయడం, మళ్ళీ యూట్యూబ్ అనగానే యూట్యూబ్ తీసేస్తే ఎమ్మటే డబ్బులు వచ్చేసే డబ్బులు వస్తాయి అనుకోవడం అయితే చాలా చాలా పెద్ద పొరపాటు. ఎందుకంటే దాని వెనక ఎంత కష్టం ఉంటుందో నాకైతే తెలుసు. ప్రతి ఒక్క వీడియో తీసే వాళ్ళకైతే తెలుసు. అంటే దాన్ని సక్సెస్ అవ్వాలనుకుని చేసుకునే వాళ్ళకైతే కంపల్సరీ తెలుస్తుంది ఆ బాధ ఏంటంటే. ఎందుకంటే నేనైతే ఫోర్ ఇయర్స్ నుంచి పెడుతూ ఉన్నాను. కాకపోతే మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చేసి నేనైతే తీసేసాను ఛానల్. మళ్ళీ చేస్తున్నాను ఇప్పుడు. చేయబట్టి కూడా నేను ఎయిట్ మంత్స్ అవుతుంది. నాకు ఇంకా ఫోర్ మంత్స్ టైమే ఉంది. అయినా కానీ ఇంకా monetization అయ్యిందా లేదా అనేది అయితే మీకైతే ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పటికైతే నాకైతే చాలా బాగుంది. అది ఎలా ఏంటి అనేది, నాకు మనీ వస్తున్నాయా లేదా, monetization అయ్యిందా లేదా అనేది కూడా ఇంకో వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. అదందరూ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందేనండి. మీ అందరితోటి ఇది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే పర్సనల్గా చాలామంది అడుగుతున్నారు మనీ వచ్చినాయా వచ్చినాయా అని. ఇంకొంతమంది మనీ వస్తున్నాయి కానీ అబద్ధం చెప్తుందని ఇంకో కొంతమంది అనుకుంటున్నారు. అది ఏంది, నాకు వస్తున్నాయా లేదా అనేది కూడా మీతో తప్పనిసరిగా షేర్ చేసుకుంటాను. ఏదున్నా మీతోనే కదా షేర్ చేసుకోవాల్సింది. పక్కనే మీ వారు ఉన్నారు కదా, మీ వారు చేయొచ్చు కదా పని అనుకుంటారేమో. ఆయన మొత్తం నైట్ మొత్తం డ్యూటీ చేసి ఉంటాడు కాబట్టి డే మొత్తం పడుకొని ఉంటాడు అని అందుకే అతన్ని అయితే ఇబ్బంది పెట్టను. అదే మీతో చెప్పాలనుకున్నాను, మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ వస్తాయేమో అనేసి. వీడియో అయితే అందరూ చూసి ఒక కామెంట్ లైక్ కొట్టండి. నన్ను అయితే అందరూ సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు అందరు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి పేరు పేరున. మన వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి మన వీడియోస్ వచ్చినప్పుడు అయితే, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో అయితే నాకు monetization అయ్యిందా లేదా, మనీ వస్తున్నాయా లేదా అనేది మీతోనైతే షేర్ చేసుకుంటాను, ఓకేనా. Thank you for watching. Keep smiling, keep thinking. Love you all.